ఏమంటివి ఏమంటివి మన సోత నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవేది గుడ్డిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని మత్స్య మా తాత వ్యాసుని ఆ వ్యాసును విధవరానులైన మా పిలపిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కనలేదా